అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏంటి అంటే పాదాల నొప్పులు. పాదాల నొప్పులతో ఇబ్బంది పడుతున్నారా? ఉదయాన్నే లెగగానే నేల మీద కాలు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉందా? ఒక విధంగా నరకం కనిపిస్తుంది అంటారు చాలామంది ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు. ఎక్కువ మంది పీపుల్స్ చెప్తా ఉంటారు, పాదాల నొప్పులు, విపరీతమైన నొప్పులు, అడుగు కూడా కింద పెట్టలేకపోతున్నాం, ఒక్క అడుగు కూడా పాదం అనేది మోపలేకపోతున్నాం, నడవలేకపోతున్నాం అని చాలా చాలా సమస్యలు చెప్తూ ఉంటారు ఈ పాదాల నొప్పులకి. మరి ఇంత భయంకరమైన పాదాల నొప్పులకి పూర్తి పరిష్కారం తెలుసుకోవాలనుందా? అయితే మన వెస్టేజ్లో ఉందండి పూర్తి పరిష్కారం అనేది, ఈ పాదాల నొప్పులకి శాశ్వత పరిష్కారం. మరి దీనిలో ఉన్న ఫుడ్ సప్లిమెంట్స్ కంపెనీ తెలుసు కదా, Vestige India's number one company. ఈ కంపెనీలో మరి ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అవి ఏంటి అనేది తెలుసుకున్న ముందు అసలు పాదాల నొప్పులు ఎందుకు వస్తాయో చూద్దాం. అధికంగా నడవటం లేదా నిలబడటం వల్ల వచ్చే ప్రమాదం అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఒకే పొజిషన్లో ఎక్కువసేపు నిలబడటం వల్ల ఆ నొప్పి అనేది రావటం జరుగుతుంది. ఎక్కువ నడక వల్ల కూడా వస్తుంది. అలాగే మోకాళ్ళు ఇవి అరిగిపోవటం వల్ల కూడా, ఒత్తిడికి గురవటం వల్ల కూడా ఈ పెయిన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తప్పైన చెప్పులు అంటే చెప్పులు అనేది ఎప్పుడు కూడా మన పాదాలకి రక్షగా వేసుకుంటాం కదండి. ఆ చెప్పులు అనేది కరెక్ట్గా ఉండాలి. ఒక్కొక్కళ్ళు నడుస్తూ ఉంటారు, సైడ్కి పడతా ఉంటుంది పాదం అనేది, కరెక్ట్గా నడవరు. ఆ చెప్పులో పాదం అనేది కరెక్ట్గా వేయరు. ఇంకా కొంతమంది హీల్స్ వేస్తూ ఉంటారు. అంటే హీల్స్ మరీ ఫ్లాట్గా ఉండే చెప్పులు వేసుకుంటారు కొంతమంది, కొంతమంది హీల్ వేస్తారు. హీల్ వేయటం కూడా పాదాల నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అలాగే శరీర బరువు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా పాదాలపైన ఎక్కువ ఒత్తిడి పడుతుంది. మరి మన శరీరం బరువంతా కూడా మోసేది, పద్దస్తమానం మోసేది పాపం పాదమేనండి. మరి ఆ పాదాల మీద పట్టడం వల్ల బరువు అనేది అప్పుడు కూడా పాదాలు నొప్పులు వస్తూ ఉంటాయి. దీనివల్ల ఎక్కువగా నొప్పులు వాపు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వయసు పెరిగే కొద్దీ కూడా ఆ పాదాల నొప్పులు అనేది రావటం జరుగుతూ ఉంటుంది. మరి కండరాలు ఎముకలు బలహీనపడటం వల్ల కూడా నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఆర్థరైటిస్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే యూరిక్ యాసిడ్ వల్ల కూడా, యూరిక్ యాసిడ్ పెరగటం వల్ల కూడా ఈ పాదాల్లో నొప్పి అనేది రావటం జ రావటానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. అలాగే జాయింట్లలో వాపు నొప్పి రావచ్చు అనమాట. ఈ యూరిక్ యాసిడ్ ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఈ జాయింట్లలో వాపు నొప్పి అనేది విపరీతంగా ఉంటుంది. ఉదయం లేచి పాదాలు కింద పెట్టాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకొకటి నరాల బలహీనత వల్ల కూడా, నరాల ఒత్తిడి వల్ల కూడా ఈ పాదాలు నొప్పి అనేది రావటం జరుగుతూ ఉంటుంది. డయాబెటీస్ వల్ల కూడా చాలా నర్వస్ అనేది ప్రభావితం కావచ్చు. నర్వస్ సిస్టమ్ అనేది ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, సయాటికా వల్ల కూడా పాదాల్లో కండరాలు అనేది బాగా ఒత్తిడికి గురవి నొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఈ సయాటికా ప్రాబ్లం ఉన్నా సరే పాదాల నొప్పులు వస్తాయి. చూసారు కదా, ఇన్ని రకాల కారణాలు ఉంటాయి పాదాల నొప్పికి. మనం ఒక్క పాదం నొప్పే కదా అనుకుంటాం, కానీ ఇన్ని రకాల కారణాలండి. మరి దీనికి వాడవలసిన మన వెస్టేజ్ సప్లిమెంట్స్ ఏంటో చూద్దామా. గ్లూకోజమైన్, ఇది మరి గ్లూకోజమైన్ కండరాలు మరియు జాయింట్స్ బలంగా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కార్టిలేజ్ని డెవలప్ చేయడానికి చాలా చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. ఇది ఉదయం రెండు క్యాప్సూల్స్, సాయంత్రం రెండు క్యాప్సూల్స్ వేసుకోవాలండి. భోజనం తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకోవాలి. రెండు పూట్ల కూడా యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో వన్ వన్ క్యాప్సూల్ వేసుకోండి. ఒక టెన్ డేస్ వరకు, వన్ వీక్ వరకు అలా వేసుకున్న తర్వాత తర్వాత నుంచి రెండు రెండు క్యాప్సూల్స్ వేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి కాల్షియం. ఈ కాల్షియం అనేది ఎముకల దృఢత్వానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది సముద్ర పాల్చిప్ప నుంచి తయారు చేస్తారు. మన కాల్షియం వచ్చేసి థర్టీ ప్లస్ ఎవరైనా సరే ఖచ్చితంగా వాడవలసిన ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. ఎముకలు దృఢంగా ఉండాలి. ఈరోజు ఎముకల బోన్ డెన్సిటీ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. ఎవరికి కూడా ఎముకల్లో బలం అనేది లేకుండా పడుతుంది. మనం ఏంటి అంటే తినే ఆహార పదార్థాల్లో కాల్షియం అనేది చాలా తక్కువగా అందుతుంది బాడీలో. ప్రతిరోజు కూడా థౌజండ్ ఎంజీ అనేది మన బాడీకి అందాలంటండి కాల్షియం. మరి మనం ఎంత తీసుకుంటున్నాం అనేది మనమే ఒక్కసారి చెక్ చేసుకోవాలి. దానికోసం కాల్షియం ఉదయం సాయంత్రం రోజుకి రెండు క్యాప్సూల్స్ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకోవాలి. అలాగే విటమిన్ డి కూడా ఎముకలు దృఢత్వానికి చాలా బాగా ఉపయోగపడే ఒక వండర్ఫుల్ అబ్జర్విట్ విటమిన్లో మనకి రెడీగా సబ్లింగ్వల్ స్ప్రేలో అందుబాటులో ఉంది. మరి ఇది చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది. డి విటమిన్ అనేది మనం ఎండలో ఉంటే అందదండి. పొద్దు ఉదయాన్నే వచ్చే సూర్యకిరణాల వల్ల మనకు అందుతుంది. ఆ ఉదయాన్నే ఎంతమంది లేస్తున్నాం, ఎంతమంది ఆ సన్ రైజ్ని తీసుకోగలుగుతున్నాం ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది ఆ డి విటమిన్ అంద అందాలి అంటే మనకి. మరి ఇది ఎవరికీ లేదు కాబట్టి ఎముకల ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా D vitamin spray, sublingual spray అనేది వాడుకోవాలి. రోజుకొక్కసారి నాలుగు కింద ఒక్క పఫ్ మాత్రమే.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్ఆర్జీ నైన్. ఈ ఎల్ఆర్జీ నైన్ వచ్చేసి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగేలాగా చేస్తుందండి. రక్త ప్రసరణ మెరుగుపరచడానికి ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ ఈ ఎల్ఆర్జీ నైన్ అనేది. ఖచ్చితంగా ఒకటో రెండో ప్యాకెట్లు యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది రోజుకొకటి పరగడుపున గాజు గ్లాసులో మాత్రమే మనం తీసుకోవాల్సి ఉంటుంది. Water two hundred M L water తీసుకొని ఒక శాషెట్ ఓపెన్ చేసి పౌడర్ని దానిలో వేసుకొని గాజు గ్లాసులో ఇంకొక గాజు గ్లాసులోకి తిరగొట్టుకొని కలర్ అనేది షేడ్ అవ్వకముందే మనం తీసుకోవాల్సి ఉంటుంది. కలర్ షేడ్ అయ్యేదాకా వెయిట్ చేయొద్దు, ఒక టెన్ మినిట్స్ లోపు ఫినిష్ చేసేయాలి. ఇలా రోజుకొక ప్యాకెట్ మనం యూజ్ చేసుకోవాలి ఎల్ఆర్జీ నైన్. అలాగే అబ్జెక్షన్ గుర్తున్నాయా? మళ్ళీ ఒకసారి చెప్తాను నేను. ఆస్తమా పేషెంట్లు వాడకూడదు. అలాగే శరీరంలో ఏదైనా మెటల్స్ ఉన్నవాళ్ళు యాక్సిడెంట్ పరంగా కానీ, అలాగే స్టెంట్స్ వేసిన వాళ్ళు కానీ వాడకూడదు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్లాక్స్ ఆయిల్. ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది అవిసె గింజల నూనెతో తయారైన ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ప్రతిదీ కూడా అద్భుతమే. వెస్టీజ్ అంటేనే ఒక అద్భుతం. ఎనిమిదో ఒక వింత, ప్రపంచంలో ఎనిమిదవ వింత వెస్టీజ్. మరి ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ అవిసె గింజల నూనెను కూడా మనం ఉదయం, మధ్యాహ్నం, రాత్రిపూట మూడు పూట్ల వాడుకోవచ్చండి. ఏమి ఇబ్బంది లేదు. లేదా మాకు పర్వాలేదు కొంచెం బాగానే ఉందనుకో ఉంది అనుకున్న వాళ్ళు రెండు పూట్ల వాడుకోవచ్చండి. తిన్న వెంటనే వాడుకోవాలి. ఇది ఏం చేస్తుందంటే నొప్పి వల్ల వచ్చిన వాపుని కంట్రోల్ చేస్తుంది చక్కగా. ఈ ఫ్లాక్స్ ఆయిల్ కానీ క్రిల్ ఆయిల్ కానీ పట్టేసినట్టు మరీ ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా క్రిల్ ఆయిల్ వాడండి. కొంచెం పెయిన్స్ ఉండి వాపులు ఉంటే మాత్రం ఫ్లాక్స్ ఆయిల్ వాడుకోండి. ఇలా ఫ్లాక్స్ ఆయిల్ టూ టైమ్స్ అయినా వాడుకోవచ్చు, త్రీ టైమ్స్ అయినా వాడుకోవచ్చు. మరి ఇవండి మన పాదాల నొప్పులకి సంబంధించిన మనం వాడుకోవాల్సిన వెస్టీజ్ ప్రోడక్ట్స్. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీకు అందుతాయి. అలాగే నా వీడియోస్ ఇంతగా ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియోస్ ఎక్కువ మందికి ఉపయోగపడాలనే నా ఆకాంక్ష. మరి ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్న మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? అదే సమయంలో ఆదాయం కూడా రావాలనుకుంటున్నారా? నేను చేస్తున్న వెస్టేజ్ బిజినెస్ ద్వారా ప్రతీ నెల లక్షలాది మంది ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా సంపాదిస్తున్నారు.
మీరు కూడా వెస్టేజ్ ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటే నాకు వాట్సాప్ లేదా కాల్ చేయొచ్చు. కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Vestige health and wealth videos కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.